అయ్య బాబోయ్, ఏంటోనండి అప్పుడు వడలు చేసినా బాగా నూనె పీల్చేసి లోపల గట్టిగా వచ్చేతే. మీరు వడలు చేసినప్పుడు మీకు ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పే ట్రిక్స్ అండ్ టిప్స్ తోటి మీరు వడలు చేశారంటే వడలు లోపటి నుండి మెత్తగా దూదిలా నూనె పీల్చకుండా బయట నుండి క్రిస్పీగా వస్తాయి. గిన్నెలోకి 2 కప్పుల వరకు మినపగుళ్ళను వేయండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు రైస్ని వేయండి. ఇలా రైస్ వేసి వడలు చేస్తే వడలు బయట నుండి క్రిస్పీగా వస్తాయి. ఇందులో వాటర్ వేసి ఒకసారి వాష్ చేసేసి తిరిగి మినపగుళ్ళను మునిగేటట్టుగా వాటర్ పోసి 3 గంటల పాటు నాననివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లో 3 ఇంచుల అల్లం, 4 పచ్చిమిర్చీలు వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన మిక్సీ జార్లోనే మనం ముందుగా నానబెట్టుకున్న మినపగుళ్ళని సగం వరకు నింపి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా ఐస్ వాటర్ వేసి పిండిని గ్రైండ్ చేస్తే వడలు లోపటి నుండి ఫ్లఫీగా, బయట నుండి క్రిస్పీగా, అస్సలు ఆయిల్ పీల్చకుండా వస్తాయి. ఇంకొక టిప్ ఏంటంటే మనం పిండి గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ ఎక్కువగా వేసామంటే వడలు ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. కాబట్టి వడల పిండిని గ్రైండ్ చేసేటప్పుడు వీలైనంత తక్కువ నీళ్ళను వేసి పిండిని గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మిగిలిన పప్పు మొత్తాన్ని కూడా ఈ విధంగానే గ్రైండ్ చేసేసుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఒకటే డైరెక్షన్లో కంటిన్యూస్గా 5 నిమిషాల పాటు కలుపుతున్నారంటే పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేటివి ఫామ్ అయ్యి వడలు లోపల నుండి ఫ్లఫీగా తయారవుతాయి. పిండిని ఇలా 5 నిమిషాలు కలిపాక పిండిని కొంచెం వాటర్లో వేసి చూస్తే ఇలా పిండి పైకి తేలాలి. అప్పుడే మనకి వడలు ఫ్లఫీగా చక్కగా వస్తాయి. ఇప్పుడు పిండిలో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసామంటే వేసామన్నట్టు చిటికెడు వంట సోడా వేసి అంతా బాగా కలిసే విధంగా మొత్తం ఒకసారి కలపండి. వడల్ని రౌండ్గా ఈజీగా చేయాలంటే ఇలా ఒక టీ స్ట్రైనర్ తీసుకొని లైట్గా వాటర్ని అప్లై చేయండి. దీనిపైన మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండి ముద్దను పెట్టి రౌండ్గా ఇలా అద్ది చేత్తోటి మధ్యలో ఒక హోల్ చేసి వేడివేడిగా ఉండే హాట్ ఆయిల్లోకి ఇలా నెమ్మదిగా వదలండి. పిండి వేసిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని వడలు బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా లోపల స్పాంజీగా నూనె పీల్చకుండా వచ్చాయో వడలు. మరి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మరొక అద్భుతమైన రెసిపీతో మీ ముందుంటాను. Until then, bye bye.